గాడిద అనగానే దాని బండ చాకరియే గుర్తొస్తుంది. కానీ ఎంత కష్టం చేసినా దానిని ఎవ్వరూ గౌరవంగా చూడరు. గాడిద పాలు, గాడిద మాంసం రెండు ఆరోగ్యానికి మంచిదంటారు. అంతేకాదు, గాడిద చర్మాన్ని కూడా బాగా డిమాండ్ ఉంటుంది. చైనాలో గాడిద చర్మాన్ని సాంప్రదాయ ఔషధాలను తయారు చేయడంలో ఉపయోగిస్తారట. ముఖ్యంగా ఎజియావో అనే ఔషధంలో దీని అవసరం ఎక్కువగా ఉంటుంది. గాడిద చర్మం నుంచి జెలటిన్ని సేకరించి దానిని ఔషధంగా యూజ్ చేస్తారు. చైనాలో గాడిద చర్మానికి బాగా డిమాండ్ ఉంది. అందువల్ల దీనికోసం గవిచీల విడిగా వాటిని వధిస్తున్నారు. ముఖ్యంగా ఆఫ్రికా దేశాల నుంచి గాడిద చర్మం స్మగ్లింగ్ విపరీతంగా జరుగుతోందట.
భారతదేశంతో పాటు అనేక దేశాలలోని పేద కుటుంబాలలో గాడిదలను పెంచుతారు. ఆఫ్రికాలో దాదాపు పదహారు కోట్ల మందికి గాడిదలే జీవనాధారం. గ్రామీణ ప్రాంతాలలో ఒక ఇంట్లో గాడిద ఉండటం పేదరికాన్ని తగ్గించడానికి సహాయపడుతుంది. మహిళలు, బాలికలను ఇంటి పనుల నుండి విముక్తి చేస్తుంది. వస్తు రవాణాకు గాడిదలు అత్యంత స్థిరమైన మార్గం. కఠినమైన వాతావరణంలో కూడా అవి అధిక బరువుతో, పరిమిత నీటితో, అలసట కనిపించకుండా ఎక్కువ దూరం ప్రయాణించగలవు. అందుకే అవి ఇంటికి ఎంతో విలువైన ఆస్తి. గాడిదలు భారీ ఎత్తున కట్టెలు, నీటిని మోసుకెళ్లగలవు కాబట్టి ఇంట్లో గాడిదలు ఉండటం వల్ల పెద్దలకు వారానికి ఐదు గంటల శ్రమ, పిల్లలకు వారానికి పది గంటల శ్రమ ఆదా అవుతుందని అధ్యయనంలో తేలింది. గాడిద ఉండటం వల్ల ఆడపిల్లలు పాఠశాలకు వెళ్లే అవకాశం కూడా లభిస్తుంది. ఇదిలా ఉంటే అంతర్జాతీయ మార్కెట్లో గాడిద చర్మానికి చాలా విలువుంది. ముఖ్యంగా చైనాలో విపరీతమైన డిమాండ్ ఉంది. గాడిద చర్మంలోని జెలటిన్ను ఎజియావో అనే సంప్రదాయ ఔషధ తయారీలో ఉపయోగిస్తారు. దీనికి ఆరోగ్యాన్ని మెరుగుపరిచే, యవ్వనాన్ని సంరక్షించే లక్షణాలున్నాయని భావిస్తారు. ఈ జెలటిన్ను సేకరించడానికి గాడిద చర్మాలను ఉడకబెడతారు. తర్వాత దాంతో పొడి, మాత్రలు లేదా ద్రవాన్ని తయారు చేస్తారు. ఆహారంలోనూ కలుపుతారు. ఎజియావో ఔషధానికున్న డిమాండ్ వల్ల గాడిదల యజమానులు బాధితులుగా మారుతున్నారు. తరచూ వారి గాడిదలు దొంగతనానికి గురవుతున్నాయి. తర్వాత వాటిని స్మగ్లర్లకు అమ్ముకుంటారు. జంతు ప్రేమికులు గాడిద వధను నిరసిస్తూ క్యాంపెయిన్లు చేపడుతున్నారు. డాంకీ శాంక్చురీ అనే స్వచ్ఛంద సంస్థ రెండు వేల పదిహేడు నుంచి ఈ అక్రమ వ్యాపారానికి వ్యతిరేకంగా పోరాడుతోంది. ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా కనీసం యాభై తొమ్మిది లక్షల గాడిదలను వధిస్తున్నట్టు అంచనా. ఈ సంఖ్య గాడిదలకున్న డిమాండ్ను సూచిస్తోంది. ప్రపంచంలోని మొత్తం ఐదు కోట్ల ముప్పై లక్షల గాడిదల్లో మూడింట రెండొంతులు ఆఫ్రికాలోనే ఉన్నాయి. రెండు వేల పదహారు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో కెన్యా గాడిదల్లో సగం గాడిదలను చర్మం కోసమే చంపేసినట్టు అంచనా. వస్తువులు, నీరు, ఆహారం రవాణాలో గాడిదలు పేద గ్రామీణ వర్గాలకు వెన్నెముక వంటివి. కాబట్టి చర్మ వ్యాపారం దాని వేగవంతమైన పెరుగుదల క్యాంపెయినర్లను, నిపుణులను అప్రమత్తం చేసింది. గతేడాది ఫిబ్రవరిలో ఆఫ్రికన్ యూనియన్ గాడిదలను వధించడంపై నిరవధిక నిషేధం విధించింది. ఇది జరిగి ఏడాది దాటింది.
ఈ పరిణామం గాడిదలకు డిమాండ్ను పెంచిందే తప్ప వాటి వధకు అడ్డుకట్ట వేయలేకపోయింది. ఒకప్పుడు నైజీరియాలో గాడిద చర్మం ధర పదిహేను వేల నైరాల నుంచి ముప్పై వేల నైరాల మధ్య ఉండేది. అంటే యాభై నుంచి నూట పది డాలర్ల మధ్యన ఉండేది. అయితే ఇప్పుడది డెబ్బై వేల నైరాలకు చేరింది. పరిస్థితిని బట్టి డెబ్బై ఐదు వేల నైరాల నుంచి లక్షా నలభై వేల వరకు కూడా ఉంటుందని అంటున్నారు గాడిదల యజమానులు. అంటే ఒకప్పుడు యథేచ్ఛగా సాగిన గాడిదల వధ నిషేధం వల్ల ఇప్పుడు మూడో కంటికి తెలియకుండా సాగుతోంది. ఇంకా చెప్పాలంటే ఈ చీకటి వ్యాపారం గతంలో కన్నా ఇప్పుడు మరింత క్రూరంగా సాగుతోంది. గాడిదను చంపడం తేలిక కాదు. స్థానిక దళారీలు సుత్తితో మోది వాటిని అత్యంత కిరాతకంగా చంపుతున్నారు. కొన్నిసార్లు వాటిని అడవుల్లోకి మళ్లించి బతికుండగానే చర్మం వలుస్తున్నారు. ఇది జంతు ప్రేమికులకు కన్నీళ్లు తెప్పిస్తోంది.
China లోని ఎజియావో పరిశ్రమకు గాడిద చర్మాలే ముడిసరుకు. రెండు వేల పదమూడులో దీని మార్కెట్ షేర్ మూడు పాయింట్ రెండు బిలియన్ డాలర్స్. రెండు వేల ఇరవై నాటికి అది సెవెన్ పాయింట్ ఎయిట్ బిలియన్స్కి పెరిగింది. China లో ప్రతి సంవత్సరం మిలియన్ల కొద్దీ గాడిద చర్మాలు ఎజియావో ఉత్పత్తికి అవసరం. అయితే డిమాండ్కు తగ్గట్టుగా దేశీయంగా గాడిదలు అందుబాటులో లేవు. ఫలితంగా దాని ప్రభావం ప్రపంచ దేశాల మీద పడి గాడిద జనాభా తగ్గిపోతోంది.
China లోని ఎజియావో పరిశ్రమ సంవత్సరానికి దాదాపు అరవై లక్షల గాడిద చర్మాలను వినియోగిస్తుంది. ఎజియావో తయారీదారులు మొదట China లో లభించే గాడిద చర్మాలనే ఉపయోగించేవాళ్లు. దీంతో అక్కడి మొత్తం గాడిదలలో ఎనభై శాతం వరకు ఈ పరిశ్రమ కోసం బలైపోయాయి. పంతొమ్మిది వందల తొంభై రెండులో కోటి పది లక్షలుగా ఉన్న గాడిద జనాభా రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఇరవై లక్షలకు పడిపోయింది. అదే సమయంలో ఎజియావో విస్తృతంగా ప్రజాదరణ పొందింది. దీంతో చైనీస్ కంపెనీలు చర్మం కోసం విదేశాలను ఆశ్రయించాయి. ఫలితంగా ఆఫ్రికా, దక్షిణ అమెరికా, ఆసియాలో గాడిద కబేళాలు వెలిశాయి. ఇది ఆఫ్రికాలో వాణిజ్య పోటీకి దారితీసింది. అయితే ఇథియోపియాలో గాడిద మాంసంపై నిషేధముంది. రెండు వేల పదిహేడులో ప్రజలు సోషల్ మీడియా వేదికగా నిరసనలు తెలపడంతో అక్కడ రెండు కబేళాలలో ఒకటి మూసేశారు. టాంజానియా, ఐవరీ కోస్ట్తో సహా పలు దేశాలు రెండు వేల ఇరవై రెండులో గాడిద చర్మాల తొలగింపు, ఎగుమతులపై నిషేధం విధించాయి. అయితే China పొరుగునే ఉన్న పాకిస్తాన్ ఈ వ్యాపారంపై ఆసక్తి చూపించింది. గత సంవత్సరం చివర్లో కొన్ని ఉత్తమ జాతుల గాడిదలను పెంచడానికి దేశంలోని మొట్టమొదటి అధికారిక గాడిద పెంపకం క్షేత్రం గురించి అక్కడి మీడియాలో కథనాలొచ్చాయి. China లోని ఎజియావో మార్కెట్ విలువ రెండు వేల పదమూడులో సుమారు ఇరవై ఆరు వేల కోట్ల నుంచి రెండు వేల ఇరవై నాటికి అరవై నాలుగు వేల కోట్లకు పెరిగిందని అంచనా. గాడిద చర్మం నుంచి తీసిన ఎజియావో అనే జెలిటిన్ రక్తహీనత, శ్వాసకోశ, పునరుత్పత్తి సమస్యల నివారణకు పురాతన చైనీసు సంప్రదాయ చికిత్సలో వాడతారు. అలాగే జెలిటిన్ను ఇతర పదార్థాలతో కలిపి మిఠాయిలు, మాత్రలు, కషాయాలు తయారు చేస్తారు. ధనవంతులే ఎక్కువగా కోరుకునే ఎజియావో ధర గత దశాబ్దంలో ముప్పై రెట్లు పెరిగింది. ఐదు వందల గ్రాముల ఎజియావో ధర వంద యువాన్ల నుంచి రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు యువాన్లకు పెరిగింది. ఇక ఆఫ్రికాలోని చాలా గ్రామీణ ప్రాంతాలలోని కుటుంబాలను తీవ్ర పేదరికం నుంచి రక్షించే ఒక ముఖ్యమైన ఆస్తి గాడిద.
గాడిదను పోగొట్టుకోవడం అంటే ఒకప్పుడు అది చేసిన బండ చాకిరీని ఆ కుటుంబంలోని స్త్రీలు లేదా పిల్లలు చేయాల్సి ఉంటుంది. పేద రైతులు తమ వస్తువులను అమ్ముకోవడానికి గాడిదలే ప్రధాన రవాణా మార్గం. గాడిద ఇరవై నాలుగు గంటలు నీరు తాగకుండా ఉండగలదు. ఎటువంటి సమస్యలు లేకుండా చాలా త్వరగా రీహైడ్రేట్ కాగలదు. గాడిదలు సులభంగా లేదా త్వరగా సంతానోత్పత్తి చెయ్యవు. అందుకే వీటి చర్మ వ్యాపారాన్ని తగ్గించకపోతే గాడిదల సంఖ్య తగ్గిపోతుందని పేద ప్రజలకు జీవనాధారం లేకుండా పోతుంది. ఎజియావో కంపెనీలు గాడిద చర్మాలను దిగుమతి చేసుకోవడం మానేసి సెల్యులార్ అగ్రికల్చర్ వంటి స్థిరమైన ప్రత్యామ్నాయాలలో పెట్టుబడి పెట్టాలి. దానికోసం సురక్షితమైన, సమర్థవంతమైన మార్గాలున్నాయి.